హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొహంలో చిన్న మార్పు వచ్చింది కదా, వీడియోలు చేసే దానికి అడ్డంగా మళ్ళీ గ్లామర్ ఫేస్లో గుల్ల ఒకటి మధ్యలో రెండు రోజుల నుంచి అట్టే ఉండదు అది
ఏంది
గుల్ల. వీడియో చేస్తూ ఉంటే దాంట్లో కనిపిస్తూ ఉన్నది మీదే
గుల్ల ఎందుకు వచ్చింది నీక?
గుల్ల ఎందుకు వస్తుంది
ఆ గుల్ల ఎందుకు వచ్చింది చెప్పు.
నాకేం తెలుసా? సరే అని పిల్లకున్నదా
అది ఊరికనే రాదు, నిజం చెప్పు ఎందుకు వచ్చిందో.
ఊరినే రాకపోతే డబ్బు పెట్టి కొనుక్కుంటూ వస్తుందా?
డబ్బెట్టుకుంటే కూడా రాదు, నువ్వేదో చేసుంటేనే వస్తుంది.
నువ్వు నాయన గుడ్లు తుక్కు నువ్వా?
నేను గొడ్లు తుక్కంటలే, గొల్ల ఎందుకు వచ్చిందో చెప్పు. నిజం చెప్పియా?
ఏ నాకేం తెలుసు మ్యా,
మరి ఎందుకు వచ్చింది ఆ గొల్ల?
ఎందుకు వస్తుంది నాకేం తెలుసా? నాకేమైనా చెప్పు వచ్చింది అదే
ఆ గొల్ల ఎవరినన్నా ఇష్టపడితేనే వస్తుంది.
వస్తుంది ఇష్టపడితేనే. నేను హీరోను కదా, నాకు ఫ్యాన్స్ దాస్తే ఉన్నది చెప్పేది.
అవును, మరి ఎందుకు వచ్చింది అయితే?
మీ నాకేం తెలుసు అంటే కొడతాను ఇంకా
కొట్టేసి ఉండు, రాని అత్తోలు చెప్తాను. మరి గొల్ల వచ్చేసింది, ఎవరినో ఇష్టపడిపోయినాడు అయినా అని చెప్తా.
గుల్లొస్తే ఇష్టపడినట్ట జనాన్ని పట్టుకునే నా కూడా మీ రమేష్ కాము నిజంగా కొమ్ము నుండు పుల్ల వచ్చిందంటే ఏమో పుల్ల వచ్చింది ఇష్టపడ్డావు అంటుంది.
అబద్ధాలు కాదు, నిజంగానే చెప్పాల.
ఏయ్ ఓ
నేను కొడేస్తాను ఇప్పుడు, నిజం చెప్పు.
మెంటల్ తెప్పి బాగా గుళ్ళొస్తే ఇష్టపడినట్టు అంటే ఎవర్రా చెప్పింది? Very useless. Take give respect, take respect.
చెప్పి ఎందుకు వచ్చిందో గొల్ల అంటా ఉంటే ఏమో.
కొడతాను మేము పోవా. ఈ వీడియో ఏదో అప్లోడ్ చేసుకుందాం మండిస్తా వచ్చా. నిజం నాకు గుళ్ళు వస్తాయి, నన్ను ఇష్టపడితే నాకు గుళ్ళు వస్తుందా?
ఇంతకు ముందుకు టైమ్స్ చెప్తుంది నేను అదే కదా, నిజమే చెప్పు ఇప్పుడు.
అవును మేము ఇష్టపడి నేను అమ్మాయినా?
అంతేలే, ఇంక లేదు, నేను చెప్తాను వాళ్ళు రా.
ఏ కాదు మే, నేను ఇష్టపడింది నిన్నే కానీ అబ్బా.
నాదే లేదు, రాని వాళ్ళు ఉంటారు.
ఏయ్ మే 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 ఇంత కర్రు మొహాన్ని పెట్టుకుని నేను ఎవరిని మే ఇష్టపడింది? కర్రు ఎర్రగున్నావులే, ఇంత ఎర్రగుండే ఫేస్ని ఓ మే నువ్వు సార్.
నువ్వు అబద్ధాలు చెప్పాను నాకు వాళ్ళు రాని చెప్తాను.
అయిపోయిందా?
అండి. ఇంకో ఈ చిన్న గుల్ల వల్ల నిజంగానే గొడవ పడుతున్నారు అనేసి అనుకున్నారేమో, కానీ గొడవ పడలేదు. నైట్ వచ్చి నిజంగానైతే అడిగింది, ఈ ఫేస్లో ఈ విధంగా గుల్లలు వస్తే ఎవరన్నా నువ్వు ఇష్టపడితే ఆ విధంగా వస్తాయా, గుల్ల ఎందుకు వచ్చిందో నిజంగా సీరియస్గా చెప్పాలంటే ఏమన్నా ఉంటే, లేదంటే నాకు అర్థం బాగుండదు అనేసి అనింది. ఆమె నీకు దండం పెడతా దాని లేదు. ఫస్ట్ నాకు ముక్కు దగ్గర కూడా వచ్చింది, ఆనాకేడొచ్చింది.
<laughs>
అట్లాంటివి వస్తూ ఉంటాయి నాకు. ఏందో అది అలాగా. కాకపోతే నాకు డౌట్ నిజంగానే వద్దులే సరేలే.
ఆ! ఆ!
ఆహా, ఎవరినైనా ఇష్టపడితే వస్తాయా అని వాళ్ళని అడగదాం అనుకున్నా.
ఆ!
నేను చేతస్తాం కాదు కాదు, ఓకే అండి.
అదే సాకు అన్నట్టుగా అన్నాడు. నిజమైతే బాగుండురా అనేసి.
ఏంలే నిజం
ఆ ఊహ ఎంత బాగుందో.
బొమ్మను బొమ్మను
<laughs>
సరేలే. ఏంటంటే కొంచెం వీడియోస్ చేసేటప్పుడు ఇంత గ్లామర్ ఫేస్లో ఇది ఎందుకు అడ్డం ఉన్నదనేసి అది చిన్న రాత్రి అయితే ఈ దీని మీద డిస్కషన్ జరిగింది.
ఆ! అబ్బా!
ఆ డిస్కషన్ ఒకసారి వీడియో రూపంలో చేస్తే ఎలా ఉంటుంది అనేసి అయితే చేసాము. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా?
బాగుందిలే. ఆ పుట్టుమచ్చలాగుంది నీకు.
బాగుందా?
హ్మ్. <laughs> బావుందిలే.
అది ఉందని బాధపడుతున్నాను నేను. ఓకే అండి, ఓకే ఓకే. ఈ వీడియో ఎలా ఉందో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళని ఫాలో చేయండి. మీకేమనిపించిందో అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? అందరికీ బాయ్.